Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎవరికైనా సరే ఏదో ఒక సందర్భాల్లో ఎముకలు విరుగుతూ ఉంటాయి. అనుకోని సందర్భాల్లో ఫ్రాక్చరింగ్ చిన్నగా కానీ పెద్దగా కానీ అవుతూ ఉంటుంది. అయితే ఇలా అయినప్పుడు వీటికి సహజంగా మనము కాలికి బ్యాండేజ్ వేయడం, పట్టి వేయడం, సిమెంట్ పట్టీలు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. దీన్ని తగ్గడానికి కూడా మనం మెడిసిన్ వాడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే మీకు ఈ విరిగిన ఎముకలు అనేటి రెట్టింపు వేగంతో అతకడం అనేది జరుగుతుంది. అయితే సహజంగా ఎముకలు అతకడానికి 40 రోజుల సమయం పడుతుంది. ఈ చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా 25 నుంచి 30 రోజుల్లోనే ఎముకలు అనేది అతకడం జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మిరియాలు, దీనికి కావాల్సినది కేవలం మిరియాలు మాత్రమే. ఈ మిరియాలను ఏం చేయాలంటే బాగా వేయించి బూడిదలాగా చేయాలి. ఓకేనా? అంటే కాల్చి బూడిదలాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారయ్యేటువంటి ఈ మిరియాల బూడిదకు ఒక అర చెంచా నుంచి చెంచాడు ఈ మిరియాల బూడిదకు ఒక చెంచా నుంచి 2 చెంచాల తేనె కలుపుకోండి. ప్రతిరోజు దీన్ని తీసుకుంటూ ఉండాలి. అర చెంచా నుంచి చెంచాకు మధ్యలో ఈ మిరియాల బూడిద పొడిని తీసుకొని దానికి 1 లేదా 2 చెంచాల తేనెను కలుపుకొని తీసుకుంటూ ఉండాలి. ఇలా కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే మీ ఎముకలను అత్యంత వేగంగా అతుక్కోవడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్న బాధ కూడా తగ్గడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ చిట్కా వల్ల కడుపుబ్బరము, కడుపులో మంట, అజీర్ణం, ఆకలి లాంటివి అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి మంచి ఆరోగ్యాన్ని కూడా ఇది ప్రసాదిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.